మనం ఎంతగా ప్రార్థన చేస్తూ కూడా ఆ ప్రార్థనకు జవాబు రావట్లేదు. ఎందుకు? కారణం ఏంటి అంటే మనము దేవుని దగ్గర ఎన్నో వాగ్దానాలు చేస్తాం, ఎన్నో దేవునికి వడంబడికలు చేసుకున్న దేవుడా నేను ఈ సంవత్సరం బాగుపడితే ఇదిగో నిన్ను విడిచిపెట్టి పోనయ్యా, నా జీవితంలో ఈరోజు మేలు జరిగితే నేను నిన్ను విడిచి తిరగనయ్యా, మందిరానికి క్రమంగా వస్తాను, ఇదిగో నీకు ఇవి ఇస్తాను అవి ఇస్తాను, నా జీవితమును సరి చేసుకుంటాను, పరిశుద్ధంగా ఉంటాను, నా జీవితంలో ఉండే చెడు అలవాట్లు ప్రభువా నేను తీసేసుకుంటానయ్యా అని మనం దేవునికి ఎన్ని మాటలు చెప్తామో కదా. చెప్పినాము, చెప్తున్నాము, చెప్తుంటాము కూడా. అయితే ఎక్కడ మనకు ఆశీర్వాదాలకు అడ్డుపడుతుంది, ఎక్కడ జీవితాలలో ఒక అభ్యంతరం కలుగుతుందని మనం బైబిల్లో చూస్తే ఒక వ్యక్తిని నేను ఈరోజు మీకు గుర్తు చేసి మాట్లాడాలనుకుంటున్నాను. మత్తయి సువార్త 26వ అధ్యాయము 33వ వచనం వాక్యం ఇలా సెలవిస్తోంది. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతర పడినను నేను ఎప్పుడునూ అభ్యంతర పడనని ఆయనతో చెప్పగా. యేసు ప్రభు అంటున్నాడు, గొర్రెల కాపరిని కొట్టగా గొర్రెలన్నీ చెదిరిపోతాయి నాయనా, ఇదిగో నేను సైనికుల చేతికి అప్పగించబడతాను, వారు నన్ను కొడతారు, నన్ను సిలువగేస్తారు, అభ్యంతరములు వస్తాయి, అప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి అని యేసు ప్రభు చెబుతా ఉంటే పేతురు అంటాడు, అయ్యా నీ విషయంలో ఎన్ని అభ్యంతరాలు వచ్చినా కానీ, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నేను మటుకు నిన్ను విడిచిపెట్టి పోనయ్యా. ఏ అభ్యంతరాన్ని కూడా ఇక్కడేం రాయబడుతుంది, నీ విషయమై అందరూ అభ్యంతరపడవచ్చు, నేను ఎప్పుడు అభ్యంతరపడను. మనం కూడా చెప్తుంటాం కదా, అయ్యా ఎవడన్నా ఎట్లనున్నాయ్యా, నేను మటుకు నీ దగ్గర పరిశుద్ధంగా బతుకుతానయ్యా, సంఘంలో సాక్షి ఉంటానయ్యా, సంఘంలో నమ్మకంగా ఉంటానయ్యా, సంఘానికి కట్టుబడి ఉంటానయ్యా, దేవుని వాక్యానికి కట్టుబడి ఉంటానయ్యా, నా పిల్లల్ని కట్టుబాటు చేస్తానయ్యా, నా కుటుంబం అంతా నీ మందిరంలో ఒలీవ మొక్కల వలె ఉంటానయ్యా, నేను నా ఇంటి వారు నిన్నే సేవిస్తామయ్యా అని ఎన్ని వాగ్దానాలు చేసి ఉంటామో. ఈరోజు కొత్త సమస్యలు అడుగుపెట్టి మనము ఎన్నో వాగ్దానాలు తీసుకున్నాము. దేవుడి కొత్త సమస్యలు ఒక్కొక్కరికి ఒక వాగ్దాన పూర్వకంగా వాగ్దానాలు ఇవ్వబడినాయి. మరి ఆ వాగ్దానాలు నెరవేర్చబడాలంటే మనము చేసినటువంటి వాగ్దానాలు మొదటగా నెరవేర్చుకోవాలి. ఏమంటున్నాడు పేతురు? ఎన్ని అభ్యంతరాలు వచ్చినా, ఎవరు ఎంతమంది తప్పిపోయినా నీ విషయం వచ్చేసరికి నేను మటుకు అభ్యంతరపడనయ్యా అని చెప్తున్నాడు. కానీ యేసు ప్రభుకు తెలియదా పేతురు ఎలాంటి వాడో? తెలుసు. అరే బాబు, నువ్వు ఇదే రాత్రి కోడి కుయ్యక మునిపే నువ్వు నేను నన్ను ఎరగనని 3 సార్లు ముమ్మారు నువ్వు అబద్ధం చెబుతావు నాయన అంటే కూడా ఏమంటున్నాడు కింద, 35వ వచనం, పేతురు ఆయనను చూసి, నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరగనని నేను చెప్పనని అదే ప్రకారము శిష్యులందరూ కూడా చెప్తుండగా శిష్యులు విన్నారట. ఏమన్నాడు? చావవలసిన పరిస్థితి వచ్చినా నిన్ను విడిచిపోను. ఈరోజు మనం కూడా అంటాం కదా, దేవుడా ఇదొక్క అద్భుతం చేయ ప్రభా, ఇదొక్కసారి పంట వచ్చిందంటే, ఈరోజు నా పిల్లలు బాగా చదువుకొని పాస్ అయినారంటే, ఇదిగో ఈరోజు నా భర్త ఒక్కడు మారినాడంటే చాలా అయ్యాక నేను నీకే పొర్లు దండాలు నీళ్ళు దండాలు అన్నీ వేస్తానయ్యా నీకు అంటాను. ఆయన మారినాక ఆయన కంటే ముందే నువ్వు దూరం ఉంటావు. ఆయన దేవుని దగ్గరికి వస్తుంటాడు, ఆమెమో దేవుని దగ్గరికి వస్తుంటుంది. కానీ భర్త వచ్చే భార్య రాడు, భార్య వచ్చే భర్త. ఏమయ్యా అంటే ఆపద ముక్కులు. వాక్యం చెప్తుంది, పేతురు కూడా చెప్తున్నాడు, మనస్సు ఆశ ఉంది యేసు ప్రభు కొరకు ఏదో ఒకటి చేయాలి, కానీ అభ్యంతరములు రాక మాన వస్తాయి. ఆ అభ్యంతరములను మనం జయించాలి. ఎలా జయించాలి అనేది ఈ రాత్రి మనం చూద్దాం. ఆమేన్, ఆమేన్. వాక్యము సెలవిస్తుంది, పేతురు తన ప్రాణాలైనా ఇవ్వనికి సిద్ధంగా ఉన్నాను నేను, అయ్యా నీ కోసము ఏ అభ్యంతరం వచ్చినా నేను విడిచిపెట్టిపోను, నీకోసం నేను చావైనా చస్తాను కానీ నిన్ను విడిచిపెట్టి పోనంటున్నాడు. కానీ ఏమైపోయిందంటే ఆ రాత్రే ఇక్కడ మనం చూసిన అదే అధ్యాయము 56వ వచనంలో, అయితే ప్రవక్తలు లేఖనములు నెరవేరినట్లు ఇదంతా జరిగిన చెప్పిన తర్వాత అప్పుడు శిష్యులు ఆయనను పట్టుకున్నప్పుడు ఏమైందంట, ఆయన శిష్యులు అందరూ ఆయనను విడిచి పారిపోయిరి. గమనిస్తున్నారా? ఆ అధ్యాయ ఆ వచనానికి ఈ వచనానికి ఏం జరిగింది? ప్రాణమైన ఇస్తానన్న పేతురు జీవితంలో ఏం జరిగింది? ఒక్కసారి ఆపద వచ్చింది, అభ్యంతరం వచ్చింది, కలత వచ్చింది, నింద వచ్చింది, అవమానం వచ్చింది, కష్టం వచ్చింది, ప్రాణాపాయ స్థితి వచ్చింది. ప్రాణం ఇస్తానన్న పేతురు ఏమైపోయాడు? యేసు ప్రభుని విడిచి పారిపోయాడంట. ఈరోజు మన జీవితంలో దేవుని ఆశీర్వాదం కనబడకుండా ఉండడానికి మనము ఆపదల ముక్కులు ముక్కి ప్రార్థనలు చేసుకుంటాం, కానీ దేవునికి ఆ వాగ్దానాలు నెరవేర్చగలుగుతున్నామా? ఆ రీతిగా మనం పరిశుద్ధంగా బతకగలుగుతున్నామా? ఆ రీతిగా నీతిగా బతకగలుగుతున్నామా? దేవుని మహిమపరచగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేసుకోవాలండి. పేతురులాగా మనము దుడికి మాట తప్పేవారుగా ఉండకూడదు. అయితే ఎందుకు పేతురు తన ఆశను నెరవేర్చుకోలేకపోయినాడు? దేవుని కోసం ఒక పట్టుదల ఎందుకు ఉండలేకపోయినాడు? కారణం ఏంటి అంటారు. అంటే ఆ రాత్రి పేతురు ఆ మాట చెప్పిన తర్వాత గెత్సెమనే తోటకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? గెత్సెమనే తోటకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయించినప్పుడు యేసు ప్రభు అన్నాడు, అరే నైనా నువ్వు ప్రార్థన చెయ్యి అని చెప్పేసి యేసు ప్రభు వాళ్ళని ఒకసారి విడిచిపెట్టి లోపలికి ఇంకొంచెము లోతుకు వెళ్ళిపోయి, లోపలికి వెళ్ళిపోయి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ప్రార్థన చేసి తిరిగి వచ్చాడు. తిరిగి వస్తే ఏం చేస్తున్నారు వీళ్ళు?
నిద్రపోతున్నారు. నిద్రపోతున్నప్పుడు యేసుప్రభు ఒక మాట అంటాడు, అరే నాన్నా ఒక్క సమయం నాతో గడపండి అబ్బా, ఎందుకంటే ముందు శోధన ఉంది. ఏముంది? శోధన ఉంది. ఆ శోధని జయించాలంటే మీకు ప్రార్థన అవసరం ఉంది. దేవునితో సమయము కావాలి, దేవునితో నిలబడే అనుభవం కావాలి, దేవుని సన్నిధిలో మొర్రపెట్టే భాగ్యం కావాలి. ఈరోజు మన శోధనలను జయించడానికి కారణం ఒకటే, ప్రార్థన అనే ఆయుధం నీ దగ్గర ఉంటే ప్రతి శోధనను జయించడానికి దేవుడు శక్తినిచ్చును. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో శోధన జయించడానికి రావట్లేదంటే ప్రార్థన లేదు. ప్రార్థనే ఒక ఆయుధము. ఆ ప్రార్థన నీ జీవితంలో ఉంటే, ఆ ప్రార్థన నీ కుటుంబంలో ఉంటే, ఆ ప్రార్థన నీ పిల్లల్లో ఉంటే, ఆ ప్రార్థన నువ్వు అనుభవిస్తూ ఉంటే దేవుని వాక్యం చెబుతుంది, శోధనను నువ్వు జయించగలుగుతావు. ప్రాణమైన ఇస్తానన్న పేతురు జయించలేకపోవడానికి కారణం ఏంటంటే ప్రార్థన లేదు. యేసు స్వామి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు ముమ్మారు ప్రార్థన చేశాడట, కానీ ముమ్మారు పేతురు లేపుతుంటే పడుకుంటున్నాడు, లేపుతుంటే పడుకుంటున్నాడు, లేపుతుంటే పడుకుంటున్నాడు. మన జీవితంలో ప్రార్థన అనే అనుభవం లేకపోతే మనము అభ్యంతరాలకి పడిపోతాం, శోధనలకి పడిపోతాం, కష్టాలకు పడిపోతాం, సమస్యకు పడిపోతాం, కష్టానికి పడిపోతాం, ఆ పంట చేతికి రాలేదంటే పడిపోతాము, పిల్లలు మాట లేదంటే పడిపోతాము, శోధన ఎక్కువైందంటే నిలబడలేము, త్రాగుడుకు బానిసలు అయిపోతాం, ఈ లోక సంబంధమైన వ్యసనాలకు బానిసలు అయిపోతాము. మనం నిలవడానికి మన జీవితాల్లో సాధ్యం కావట్లేదు. ఎందుకంటే ఏమి లేదు మనలో, ప్రార్థన లేదు. యేసు ప్రభు ప్రార్థన చేశాడు, ముమ్మారు ప్రార్థన చేయగలిగాడు కనుక ఆ సిలువ కార్యాన్ని జయించగలిగాడు. ఆ ప్రార్థన చేయగలిగాడు కనుక శోధన వచ్చింది. యేసు ప్రభును పట్టుకొని ఈడ్చుకెళ్ళి ఆ గడ్డపు వెంట్రుకలు లాగుతున్నప్పుడు కూడా యేసు ప్రభు, అయ్యా తండ్రి వీళ్ళు ఏం చేస్తాం తెల్లయ్యా, వీళ్ళు క్షమించాను. ఆయన ముఖం మీద ఉమ్మి వేసినప్పుడు కూడా అయ్యా వీళ్ళు ఏం చేస్తాం తెల్లు క్షమించాయా అని చెప్పగలిగే కారణం ఏంటంటే ఆ సహనము అదెల్లా ఎక్కడి నుండి వచ్చిందంటే ప్రార్థన ద్వారా వచ్చింది. నీలో ప్రార్థన లేకపోతే నువ్వు రోడ్డు మీద పోతున్నప్పుడు పక్కనున్నాయమ్మా ఎదురున్నాయమ్మా పోతున్నప్పుడు ఎవరో ఒకరు తూ అందుకు అన్నప్పుడు ఏమైందంటే అరే రే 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 వీళ్ళు నన్ను చూసే ఉమ్మినారని మనం చేస్తాము. ఎంత రోషానికి వస్తామో, ఎంత పట్టుదలకు వస్తామో, నన్నే నన్నే నన్ను చూసేది, నిన్ను చూసి కాదు. నీలో ప్రార్థన ఉంటే సహనం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, క్షమించే గుణం ఉంటుంది. ఇవల్ల రావాలంటే ప్రార్థన నీలో ఉన్నప్పుడే. ప్రార్థన నీలో ఉన్నప్పుడు ఏమవుతుందండి? సహనం వస్తుంది. యేసు ప్రభు ముమ్మారు ప్రార్థన చేయగలిగాడు కనుకనే ఏం చేశాడు? ఆయనను కొడుతున్నా, ఆయనను తిడుతున్నా, ఆయనను కొట్టి దాగుడు మూతలు ఆడుతున్నా. ఎవరు కొట్టారో కనుక్కో యేసు, నిన్ను ఎవరు కొట్టాడు? వీడు కొట్టాడా, వాడు కొట్టాడా, ఎవడు కొట్టాడు కనుక్కోండి అని హేళన చేస్తున్నారు. ఆయన ఏ సమయం ఏమంటాడు తెలుసా? తండ్రి చెప్పండి ఏమన్నాడు? వీరేం చేయించున్నారో వీరికి తెలియదు కనుక వీరికి నిజమే కదా, ఆయనే క్రీస్తు అన్న సత్యం వాళ్ళకి తెలిసిందే కొడుతుండ్రా. ఆయనే క్రీస్తు దేవుని కుమారుడు అంటే తిడుతుంటే, ఆయనే దేవుని కుమారుడు మన కోసం ప్రాణం పెట్టేకొచ్చంటే ఆయనను గడ్డపు వెంట్రుక లాగడం కానీ వీపు మీద కొరడాలతో కొట్టడం కొడుతున్నారు వాళ్ళు కదా, తెలియకే చేశారు. ఈరోజు నీ జీవితంలో తెలియక దేవుని దగ్గర ఎన్నో ఆపదలు మొక్కులు, ఎన్నో వాగ్దానాలు చేసి నువ్వు నెరవేర్చలేని పరిస్థితుల్లో, అయ్యా ఈ సంవత్సరము నాకు మంచిదైతే తండ్రి నీ దగ్గర నేను పరిశుద్ధంగా ఉంటానయ్యా, నెమ్మదిగా ఉంటానయ్యా, నీతి కలిగి ఉంటానయ్యా, భక్తి కలిగి ఉంటానయ్యా, నిన్ను విడవను స్వామి అని నువ్వు ప్రార్థనలు చేసుకునేవేమో. అయితే శ్రమను బట్టి అభ్యంతరాలను బట్టి దేవుని విడిచి తిరుగుతున్నావేమో. ఏమైపోతుంది? అభ్యంతరం. ఈరోజు చాలా మంది విశ్వాసంలో ముందుకు రాలేని పరిస్థితి ఏంటి? వారికి వాగ్దానము, ఆశీర్వాదకరమైన వాగ్దానం వస్తుంది, అది వారి జీవితంలో అనుభవించలేని పరిస్థితి. కారణం ఏంటంటే అభ్యంతరములు. ఆ అభ్యంతరములు రాకుండా మానవు. ఆ అభ్యంతరములు వచ్చినప్పుడు మనము సహించుకోవాలంటే మనకేముండాలి తెలుసా? ప్రార్థన ఉండాలి. అందుకంటాడు మీరు మెలకువగలిగి ఉండండి. చూద్దాం ఆ మాట 4:41 వచ్చిన, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువ కలిగి ఉండి ప్రార్థన చేయుడి. మనము ప్రార్థన చేసే అనుభవంలోకి రావాలి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు సమస్తాన్ని జయించగలుగుతావు, శోధన జయించగలుగుతావు. నీకు వ్యతిరేకంగా లేచిన శక్తులు, దుష్ట శక్తులు, మంత్రశక్తులు, అన్ని సైతాను క్రియలన్నీ నిన్ను విడిచి వెళ్ళి పోవాలి అంటే ప్రార్థన అనే ఒక ఆయుధము నీలో ఉన్నప్పుడు నీ శత్రువు నీకు భయపడతాడు.